Welcome to Rathnas Recipes. నేను ఈరోజు పల్లీ చిక్కీ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అచ్చం బయట కొనేదానిలాగే ఉంటుంది. ట్రై చేయండి. సింపుల్ అన్నమాట. ఐటమ్స్ కూడా ఎక్కువేం అవసరం లేదు. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ముందుగా పల్లీల్ని సిమ్లోనే ఫ్రై చేసుకుంటే మనకు పొట్టు ఇట్లా విడిగా వస్తుంది అన్నమాట. చూసి చల్లారిన తర్వాత ఇట్లా విడివిడిగా పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. అట్లా పొట్టు తీసుకున్న పల్లీల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు 1.5 పల్లీలకి కొలుసుకుంటున్నాను. ఒక కప్పు అర, 1.5కి ఒక కప్పు బెల్లం, తురుముకున్న బెల్లం అట్లా వేసుకోవాలి. ఒక కప్పు అన్నమాట. వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏమేం కావాలన్న చూపిస్తున్నాను. బెల్లము, నెయ్యి, ఫ్రై చేసుకున్న పల్లీలు, ప్లేటు, పేపర్ ప్లేటు, కొంచెం సోడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ రెడీ చేసుకొని ఇప్పుడు బాండ్లు వేడి చేసుకొని అందులో ముందుగా తురుముకున్న బెల్లం ఉంది కదా, అది అందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం అంటే ఒక 4-5 స్పూన్లన్నీ నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ బెల్లం అంతా నీళ్ళతోనే తడితోటే కరిగించుకోవాలి. ఎక్కువ నీళ్ళు వేయకూడదు చిక్కీకి. మనకు బయట ఫ్లేవర్ రావాలంటే ఎక్కువ నీళ్ళు వేయకూడదు అనమాట. సిమ్లో పెట్టి బాగా కరిగించుకోవాలి బెల్లాన్ని. మనకు అట్లా కరుగుతూ లిక్విడ్ లాగా వస్తుంది బెల్లం అంతా. అంతా అట్లా నలుపుకుంటూ కరిగించుకోవాలి. చూసారు కదా, అట్లా వస్తుంది మనకు బెల్లం అంతా కరిగి. నీళ్ళేమి ఎక్కువ వేయలేదు కదా మనము. ఇప్పుడు కొంచెం అట్లా ఉడకబెట్టినప్పుడు నెయ్యి వేసుకోవాలి. మనకు అడుగు అంటకుండా క్లియర్గా వచ్చేదానికి మందపాటి పెనం అయితే సరిపోతుంది. నేను ఇక్కడ నాన్ స్టిక్ ఉంది కాబట్టి నాన్ స్టిక్ వాడాను. పల్సాటి దాంట్లో అయితే ఊరికే అంటుకుంటూ ఉంటుంది అన్నమాట. చూసారు కదా, అట్లా కలుపుకుంటూ అడుగు అంటకుండా, దీనికి అడుగు ఏమి అంటుకోదు, అంత అట్లా కలుపుకుంటూ అట్లా మనకు దగ్గరకు వస్తుంది పాక అంత. మళ్ళా ఉడికి అట్లా ఉడికి వచ్చినప్పుడు కొంచెం నీళ్ళు తీసుకొని గిన్నెలోకి వేసుకొని చూసుకోవాలి. ఇట్లా చూపించిన విధంగా చూస్తే నాకు అప్పుడు పాకు మామూలు పాకు వచ్చిందనమాట, చిక్కీ పాకు రాలేదు. తుంచితే మనకి సాగిద్ది అనమాట ఇది. ఇట్లా ఉన్నప్పుడు వేసుకోకూడదు మనం. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని అంతా కలుపుకుంటూ మళ్ళా ఒక్కసారి మనకు అట్లా ఉడుకు పట్టినప్పుడు మళ్ళా పాకు సేమ్ ప్రాసెస్లో నీళ్ళల్లో వేసుకోవాలి. మనకి ఇట్లా వచ్చి మనకి క్రిస్పీగా సిప్స్ కదా మనకు తునుగుతాయి కదా, అట్లా తునిగిద్ది. చూసారు కదా, అట్లా సిప్స్ లాగే తునుగుతూ ఉంటాయి అన్నమాట. అట్లా వచ్చినప్పుడు మనకి రెడీ. పాకు వేసుకొని అది అందులో బాగా కలుపుకొని ముందుగా తీసి పెట్టుకున్న సోడా ఉంది కదా, అందులో వేసుకొని అదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలి. అట్లా పొంగిద్ది అనమాట మనకు పాకు సోడా వేస్తే. అట్లా పొంగినప్పుడు అంతా కలుపుకున్నాక ముందుగా పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసుకొని ఈ ప్రాసెస్ అంతా కొంచెం ఫాస్ట్గా చేసుకోవాలి. అంతా బెల్లం అంతా దానికి పట్టించుకొని పల్లీలకి అంతా కలుపుకున్నాక ముందుగా తీసి పెట్టుకున్న పేపర్ ప్లేట్ ఉంది కదా, అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని ఇది ఈ ప్రాసెస్ అంతా త్వరగానే చేసుకోవాలి కొంచెం. అంతా ప్లేట్లు అట్లా స్ప్రెడ్ చేసుకొని అట్లా అంతా అనుకున్నాక మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో అట్లా స్మాష్ చేసుకోవాలి. అంటే మనం రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత, ఎక్కువ చల్లారిన తర్వాత కట్ చేయాలంటే మనకు కటింగ్ రాదు. కొంచెం వేడివేంది ఉన్నప్పుడే అట్లా ఘాట్లు పెట్టుకోవాలి. పీసులు పీసులు మనకి ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. అంతా అట్లా కట్ చేసుకొని ఈవెన్గా అట్లా కట్ అయిపోయినాక పక్కన చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మనకు ప్లేట్ అట్లా అంటే మొత్తం పీసులు పీసులు విడొస్తాయి అన్నమాట. పూర్తిగా చల్లారలేదు, నేను కదిలిచ్చి పక్కన పెట్టాను. ఇప్పుడు పూర్తిగా చల్లారింది ఇది. చల్లారిన తర్వాత ప్లేట్ నట్ట వంచామంటే మనకి మనం పీసులు కట్ చేసాం కదా, చాలా ఈజీగా వచ్చేస్తాయి ప్లేట్ కంటుకోకుండా. ఇది చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారలేదు, చల్లారక ముందే ఇంక నాకు తీసేసాను. అంత అట్లా బెల్లం అక్కడ ఎక్కువ స్ప్రెడ్ చేసి నొక్కిన దగ్గర ప్లేట్ అంటుకుపోయింది అనమాట. అంతే, అది కూడా ఈజీగానే వచ్చేసింది. చూశారు కదా, అట్లా పీసులు పీసులు అన్నీ ఇవే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే విడదీసి పెట్టుకోవాలి. అన్నీ విడతీసుకొని ఈజీగా తునుగుతున్నాయి. చూసారా, అచ్చం మనకి బయట కొన్న కలర్లోనే ఉన్నాయి. అంత అట్లా పీసులు పీసులు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనకి క్రిస్పీగా సౌండ్ వస్తుంది. సౌండ్ కూడా వినిపిస్తాను చూడండి. ప్లేట్కి కూడా మనకి ఎక్కడ ఎక్కువేం అంటుకొని ఇది అవ్వలేదన్నమాట. ఆ బెల్లం దగ్గర ఎక్కువ నేను నొక్కేసరికి అది అంటుకున్నది అంతే.
ఇప్పుడు వీడియో లైక్ చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you. Bye.